అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు పన్నెండు రాసుల యొక్క రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, చైత్రమాసం, ఉత్తరాయణం, వసంత ఋతువు, కృష్ణపక్షం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండు మంగళవారం. బహుళ నవమి సాయంత్రం ఆరు పదమూడు వరకు ఉంటుంది. శ్రవణ నక్షత్రం పగలు పన్నెండు నలభై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. మరియు ఈరోజు సూర్యోదయం ఆరు తొమ్మిది, సూర్యాస్తమయం ఆరు ఇరవై నాలుగు. ఈరోజు వర్జ్యం సాయంత్రం నాలుగు ముప్పై ఏడు నుండి ఆరు పదకొండు వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ఇరవై ఎనిమిది నుండి తొమ్మిది పద్దెనిమిది వరకు ఉంటుంది. మరియు రాత్రి పది పద్నాలుగు నుండి పది యాభై వరకు ఉంటుంది. మరియు ఈరోజు రాహుకాలం పగలు మూడు గంటల నుండి నాలుగున్నర వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం చూసుకుంటే ఉదయం ఆరు నుండి ఎనిమిది వరకు ఉంటుంది. కావున ఈరోజు శ్రవణ నక్షత్రం మంగళవారం కనుక సుబ్రహ్మణ్య స్వామికి కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకోవాలి. మరియు శ్రవణ నక్షత్రం కావున వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకం చేయించిన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి ఈరోజు పన్నెండు రాసుల యొక్క రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజుడు అనుకూలంగా లేకపోతే అనేక రకాలుగా ఇబ్బందులు కలిగి అధికమైనటువంటి యొక్క మనశ్శాంతి లేకుండా ఉంటారు. కావున ఈ రాశి వారికి గ్రహచార గోచారములో కుజ మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహయోగం వలన అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. అనుకోకుండా ధనప్రాప్తి అనేది కలుగుతుంది. షేర్ మార్కెట్లో కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ మరియు ఫైనాన్స్ రంగంలో కానీ శుభగ్రహచార స్థితి వలన ఈరోజు అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి ఈ రంగంలో కలగగలవు. వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. బయట కానీ ఇంట్లో కానీ ఏ స్థలంలో ఉన్నా కానీ ఎదురులేని విధంగా గ్రహస్థితి అనేది ఉంటుంది. కంప్యూటర్, ఎలక్ట్రికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలుగుతాయి. మరియు బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, మగ్గం వర్క్, టైలరింగ్, స్టేషనరీ, ఇంటీరియర్ వర్క్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అధికమైన ఫలితాలు కలిగి ధనలాభం కలిగి సుఖంగా ఉంటారు. అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి France, America, Australia, Indonesia, Dubai, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.
వృషభ రాశి ఫలితాలు. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటే ఎటువంటి పనైనా అనుకూలం కాగలదు. శుక్రుడు గ్రహచార స్థితిలో బలంగా లేకపోతే అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాడు. మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి అభివృద్ధి కలిగి అధికమైన ధనలాభం కలగాలంటే, మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణించాలంటే, మరి ఎటువంటి రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి మంచి ఫలితాలు కలగాలంటే మరి పరిష్కారం ఏమిటి అనేది మనం చివరిలో చూద్దాం. ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. ఏదైనా పని చేయాలంటే ఎవరైనా పెద్దవారి సలహాని మీరు తీసుకోవాలి. వాళ్ళ యొక్క సలహాను పాటిస్తూ ఉండటం వలన మీకు మంచి ఫలితాలు అనేటివి రాగలవు. గృహయోగం, స్థలయోగం, విద్యా ఉద్యోగముల యందు అనుకూలత, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, అఖండమైనటువంటి ఒక ధన ప్రాప్తి కలిగేటువంటి గ్రహచార స్థితి కలదు. నూతన వ్యాపారం వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆ యొక్క రంగంలో అధికమైన ధన లాభం అనేది కలిగి సుఖంగా ఉంటారు. అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి బలంగా ఉండడం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. దీనికి అధిపతి బుధుడు. వ్యవహారం, వ్యాపారం, వాణిజ్యం, చదువు, ఫైనాన్స్, విద్యా విషయములకు సంబంధించిన వాడు. బుధగ్రహం అనుకూలంగా ఉండి వ్యాపార వ్యవహారములో అభివృద్ధి కలిగి అధికమైన ధన రాబడి కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు వీరికి అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. మీ వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ ఎదురులేని విధంగా మీ యొక్క వ్యాపారం అనేది సాగగలదు. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి భూమి క్రయ విక్రయాదుల యందు మంచి ఫలితాలు కలిగి అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. మరియు షేర్ మార్కెట్లో ఉన్నవారికి లాభాలలో పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్ ఇత్యాది రంగం వారికి అధికమైన లాభాలు కలిగి ఉండటం వలన ధనలాభం అనేది బాగా ఉంటుంది. మరియు beautician, fashion designing, embroidery, tailoring ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా ఉండగలరు. మీరు డబ్బు గురించి ఏ ప్రయత్నం చేస్తున్నారో ఆ యొక్క ప్రయత్నం ఫలించి డబ్బు మీకు లభించే విధంగా గ్రహచారం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి పదవి అనేది లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మనం ఎవరినైనా డబ్బు అడిగినా కానీ అది లభించే విధంగా గ్రహస్థితి అనేది కలదు. అనుకోని విధంగా అందరి చేత, బంధువుల చేత కానీ మిత్రుల చేత కానీ సహాయ సత్కారాలు మీకు లభించే విధంగా గ్రహచార స్థితి కలదు. నూతన వ్యాపారం ప్రారంభం చేయటం వలన ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. దాని వలన ఇంట్లో అందరూ కూడా ఎన్నడూ లేని విధంగా ఆనందం కలిగి అందరూ సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి అనుకూలమైన ఫలితాల వలన అధికమైన ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. దీనికి అధిపతి చంద్రుడు. చంద్రుని యొక్క కారకత్వం మంచి మనసు, మాతృ సౌఖ్యం, సుఖమైన భోజనం ఇత్యాది యొక్క ఫలితాలకు కారకుడు. చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండి కుటుంబం మరియు వ్యవహార వ్యాపారములు అనుకూలంగా ఉండి అధికమైన లాభాలు మరి కలగాలంటే ఏమి చేయాలి, పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని తర్వాత మనం చూద్దాం. ఈరోజు వీరికి బుధ మరియు చంద్రగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన మంచి వ్యవహారములో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. సుఖమైన భోజనం అనేది లభిస్తుంది. దాంపత్య సుఖం కలిగి ఉంటుంది. ఆనందమైనటువంటి యొక్క జీవనం సాగించగలరు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. కంప్యూటర్ మరియు ఎలక్ట్రికల్ మరియు ఇతర రంగంలో వారికి అనగా బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్ మరియు ఎంబ్రాయిడరీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహ ఫలితాలు అనుకూలం వలన అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. కానీ అందరూ ఆనందంగా ఉండాలి అనేటువంటి యొక్క తాపత్రయం అనేది మీరు కలిగి ఉంటారు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు మంచిగా ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. ఏ ప్రదేశంలో ఉన్నా ఆ యొక్క ప్రదేశంలో సభా గౌరవం, పేరు ప్రతిష్టలు కలిగి మీరు చేసేటువంటి యొక్క పనిలో అధికమైన లాభాలు కలిగి అశాంతి తొలగిపోయి సుఖంగా ఉంటారు. వ్యవహార వ్యాపార ఉద్యోగంలో అనుకూలత, గృహంలో వివాహాది శుభకార్య ఆలోచన ఇత్యాది యొక్క శుభ ఫలితాలు అనేటివి కలిగేటువంటి యొక్క గ్రహస్థితి అనేది కలదు. గ్రహచార స్థితి అనుకూలంగా ఉండి అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపాలంటే ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం, ఆకుకూరలు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు మంచి ముత్యం అనే దానిని సేకరించుకొని పూజ చేసి దానిని ధరించిన అనేక రకాలైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి రవి. అధికారం, వ్యవహారం, వ్యాపారం, వృత్తి, కుటుంబం, పితృ సంబంధమైన పనులు, ఉద్యోగం, బంధువులు, రాజకీయం ఇత్యాది విషయాలకు కారకుడు.
రవిగ్రహం అనుకూలంగా లేకపోతే అనేక రకాలుగా అపకీర్తులు, అవమానాలు, అపవాదులు, ఉద్యోగ నష్టం, వ్యాపారములో నష్టాలు ఇత్యాది ఫలితాలకు కారకుడు. కావున రవిగ్రహం అనుకూలంగా ఉండాలంటే ఏమి చేయాలి, దాని పరిష్కారం ఏమిటి అనే విషయం మనం చివరిలో చూద్దాం. ఈరోజు వీరికి రవి యొక్క గ్రహచార విశేషము చేత అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధిస్తారు. కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా మీ మాటను జవదాటకుండా ఉంటారు. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు అనేటివి రాగలవు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనగా బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, మరి ఎంబ్రాయిడరీ, మరి టైలరింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. మరియు ఆధ్యాత్మికమైనటువంటి విషయాలలో మీరు పాల్గొనటం వలన మీకు ఈరోజు ఎదురులేని విధంగా ఉంటుంది. దాని వలన సంఘములో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. మీరు చేసే ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగస్తులైతే కనుక ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఆదరణ కలిగి ఉన్నతమైనటువంటి స్థానాన్ని మీరు పొందగలరు. వ్యవసాయ వాణిజ్యం వారికి, ఈ యొక్క రంగంలో ఉన్నవారికి మరియు చిరుధాన్యం చిరు వ్యాపారాల వారికి మరియు ఈ యొక్క రోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, మోటార్, మెకానిక్ ఇత్యాది ఇంజనీరింగ్ రంగం వారికి మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. స్త్రీల వ్యాపారాలు అనగా వస్త్ర వ్యాపారాలు మరియు ఇతరత్ర బట్టల వ్యాపారాలు ఇత్యాది వ్యాపారాల వారికి ఈరోజు అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలిగి మంచి లాభాలు కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అభివృద్ధి పదంలో వీరి యొక్క జాతకం అనేది ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Australia, Singapore, Malaysia ఇత్యాది రంగం వారికి గ్రహచార స్థితులు మంచిగా ఉన్నాయి. కావున అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. Kanya rashi phalithalu. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన లాభాలు కలిగి సుఖంగా ఉండాలంటే మరి ఏమి చేయాలి, దాని పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని మనం ఈ రాశి చివరిలో తెలుసుకుందాం. ఈ రాశి వారికి చంద్రుని యొక్క శుభస్థితి వలన అనుకూలంగా ఉండటం వలన మానసికమైనటువంటి ఆనందం కలిగి ఉంటారు. మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి ఉంటుంది. ఈరోజు విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. మంచి తేజస్సుతో ఉంటారు. ఈరోజు పరీక్షలు ఉన్నట్టయితే దానిలో ఉత్తీర్ణత అనేది సాధించగలరు. గ్రహచార స్థితి శుభంగా ఉంది కాబట్టి విద్యార్థులకు ఈరోజు మంచి శుభస్థానం అని చెప్పాలి.
ధనలాభం అనేది ఎక్కువగా కలుగుతుంది. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన ధనవృద్ధి కలిగి ఉంటారు. వృత్తి, వ్యవసాయ, వాణిజ్య రంగంలో మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. సినీ, రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి కలవు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా, సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Dubai, Australia, Indonesia ఇత్యాది నగరాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. కావున ఈ రాశి వారందరూ గ్రహచార ఫలితం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా, సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రబలం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. కావున ఈరోజు వ్యవహార వ్యాపారములో అనుకూలమైన ఫలితాలు కలిగి శుక్రుని వలన మంచి ధనలాభం అనేది కలుగుతుంది. వృత్తి, వ్యవహార, వాణిజ్య రంగంలో ఉన్నవారికి మంచి ఆదాయం అనేది కలగగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. చేనేత, వస్త్ర వ్యాపారాలు మంచి అభివృద్ధిలో ఉంటాయి. ఈ యొక్క రంగముల వారికి మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైన ధనలాభం కలిగి ఉండేటువంటి గ్రహస్థితి ఈ రోజు కలదు. శుక్రగ్రహ శుభస్థితి వలన ఈ రాశి వారికి అత్యంత ధనయోగం అనేది కలిగి ఉంటుంది. భూ వ్యవహారం వలన అనుకూలత కలిగి మంచి అదృష్టయోగం అనేది కలిసి వచ్చేటువంటి గ్రహచారం కూడా ఉంది. వ్యవహారములో మిత్రుల యొక్క కలయిక మరియు వివాహ లాభం, వృత్తి వ్యవహారములో అనుకూలత, కోర్టు భూ వ్యవహారములయందు మంచి ఫలితాలు కలగగలవు. దాంపత్య సుఖం, విద్యా ఉద్యోగములందు అనుకూలత, వాణిజ్య వస్త్ర వ్యాపారులకు మరియు ఇతరత్ర చిరు వ్యాపారులకు, సినీ రాజకీయ రంగం వారికి, అన్ని వృత్తుల వారికి ఆయా రంగాలలో అనుకూలమైన ఫలితాలు కలిగి శుభగ్రహ స్థితి వలన ఇత్యాది ఒక శుభ ఫలితాలు కలిగి తులారాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. దీనికి అధిపతి కుజుడు. కుజుని యొక్క బలం అనుకూలంగా ఉండి ఈ యొక్క వ్యాపారములో వ్యవహారములో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలగాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు దానం చేయుట వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు వీరికి చంద్ర మరియు కుజగ్రహముల యొక్క గ్రహస్థితి వలన అధికమైనటువంటి సంతోషం, ఆనందం, ఉత్సాహం కలిగి ఉంటారు. గృహంలో శుభకార్య ఆలోచన, నూతన వ్యాపారం చేసే ఆలోచనలో ఉంటారు. బయట వారితో ఎక్కువగా స్నేహం చేస్తారు. దాని వలన ఇంట్లో కానీ సంఘములో కానీ ఎక్కడ ఉన్నా కానీ ఆ యొక్క స్థలములో గౌరవ మర్యాదలు అనేవి కలిగి ఉంటారు. ఈరోజు ఆధ్యాత్మికమైనటువంటి ఒక కార్యక్రమంలో పాల్గొనటం వలన ఇత్యాది యొక్క శుభ ఫలితాలు అనేటివి దైవ బలం వలన కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. ఈరోజు శుభ ప్రయాణం చేయుట, స్థలము కొనుగోలు చేసే ప్రయత్నం చేయుట మరియు కుజుని వలన భూ వ్యవహార లాభం, ధనలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కంప్యూటర్ మరియు ఎలక్ట్రికల్ ఇత్యాది రంగం వారికి విశేషమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలగగలదు. శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Indonesia, Australia, Dubai ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. దీనికి అధిపతి గురువు. గురువు బలంగా ఉండి అధికమైనటువంటి లాభాలు కలిగి ధనలాభం కలగాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు చేసి శనగలు దానం చేయాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. కావున ఈరోజు వీరికి గురుగ్రహం మరియు బుధుడి యొక్క శుభస్థితి వలన వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ అధికమైన లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. వ్యవసాయ వాణిజ్య వ్యాపారులకు మరియు చిరుధాన్యాల వారికి, నూనె పప్పు దినుసుల వారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగం వారికి కొద్దిగా ఆదాయం తగ్గి ఉంటుంది. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన అవకాశాలు ఎక్కువగా రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, దుబాయ్, ఇండోనేషియా ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుభ గ్రహ ఫలితాల వలన మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. దీనికి అధిపతి శని. వ్యవహారం వ్యాపారం అనుకూలంగా ఉండి అధికమైన ధనలాభం కలగాలంటే ప్రతి శనివారం శని గ్రహానికి అభిషేక పూజలు చేయించి నల్ల నువ్వులు దానం చేయాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈ రాశికి అధిపతి శని. ఈరోజు వీరికి అనుకున్న పనులు కాగలవు. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో విజయం సాధించగలరు. ఎప్పుడు కూడా ఆటుపోట్లను ఎదుర్కొంటూ ఉంటారు. జీవితం మొత్తం కూడా అధికమైనటువంటి ఇబ్బందులతోటి సాగుతూ ఉంటుంది. కావున మిమ్ములను అర్థం చేసుకోవడానికి కొద్దిగా సమయం అనేది పడుతుంది. గ్రహచారంలో శని యొక్క గ్రహస్థితి వలన అధికమైనటువంటి యొక్క ఇబ్బందులకు గురి కాగలరు. మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అశాంతికి లోను కాగలరు. ఈరోజు ఎక్కువగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటారు. వృత్తి, వ్యవసాయ, వాణిజ్యం ఇత్యాది రంగం వారికి మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్ ఇత్యాది రంగం వారికి, చేనేత వస్త్ర వ్యాపారులకు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరియు స్టీలు, రాగి, సిల్వర్, గోల్డ్ మరియు ఇత్యాది రంగం వారికి కొద్దిగా లాభసాటి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి కలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి ఆదాయం అనేది కలిగి ఉంటారు. కావున విదేశంలో ఉన్నవారికి గ్రహస్థితి బావుగా ఉండుట వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం వీరు గడపగలరు. శుభం భూయాత్.
కుంభరాశి ఫలితాలు. దీనికి అధిపతి శని. శనిగ్రహం అనుకూలంగా ఉండి వ్యవహార వ్యాపారంలో, విద్యా ఉద్యోగంలో అనుకూలముగా ఉండి అధికమైన లాభాలు కలిగి ధనలాభం కలగాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజలు చేసి నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. ఈరోజు గ్రహచారంలో బుధగ్రహం యొక్క అనుకూలత వలన వ్యవహార వ్యాపారంలో మంచి అభివృద్ధి కలిగి ఉంటారు. వ్యాపార లాభం, ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ, ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగే గ్రహస్థితి కలదు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. మరియు ఇత్యాది యొక్క వ్యాపారాలలో మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. కంప్యూటర్ మరియు ఎలక్ట్రానిక్స్ ఇత్యాది రంగం వారికి ఈరోజు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉంటారు. మరియు ఏ రంగంలో చూసినా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది ఈరోజు కలిగి మంచి ఫలితాలను సాధించుకోగలరు. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు గ్రహచార స్థితి శుభ ఫలితాల వలన ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది వీరు గడపగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. అధికమైన ధనలాభం కలిగించేవాడు, పుత్రకారకుడు, వ్యవహార వ్యాపారాలు ఆ యొక్క లాభాలను కలిగించేవాడు. కాబట్టి ఈ రాశి వారికి ఈరోజు శని మరియు రాహుగ్రహముల యొక్క గ్రహచార విశేషము చేత అనుకూలమైనటువంటి పనులు కాక కొద్దిగా విచారానికి గురి కాగలరు. అధికమైనటువంటి యొక్క ధన నష్టం కలగగలదు. వ్యాపారంలో వ్యవహారంలో కొద్దిగా ఇబ్బందులు కలిగి మనోవిచారానికి గురి కాగలరు. ధనం వృధాగా ఖర్చు అవుతూ ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేనందున ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది లేక కొద్దిగా నష్టం అనేది కలుగుతూ ఉండగలదు. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు, చిరుధాన్యాల వ్యాపారులకు అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి కలగగలవు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి కొద్దిగా చెడు ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరియు టైలరింగ్, కిరాణం, మగ్గం, ఫ్యాబ్రికేషన్, ఎంబ్రాయిడరీ, బ్యూటీ పార్లర్ మరియు స్టేషనరీ, మెడికల్ ఇత్యాది రంగం వారికి ఈరోజు అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి కలిగి కొద్దిగా విచారానికి గురి కాగలరు. మరియు సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు ఈరోజు కలవు. విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Dubai, Indonesia, Australia, Malaysia, Germany ఇత్యాది నగరాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఈ రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.